Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు టమాటా కూర చేసి చూపిస్తానండి. టమాటా కూర అందరికీ తెలిసిందే కదా మాధవి అనుకుంటున్నారా? ఒక్కసారి ఎప్పుడు మీరు చేసుకునే విధంగా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా టమాటా కూరని చేసి పెట్టారంటే కమ్మగా కడుపు నిండా 4 ముద్దలు ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. చేసుకోవడం కూడా చాలా తేలిక, చూపిస్తాను రండి. ఈ టమాటా కూర కోసం ఇలా ఒక బౌల్లోకి 8 దాకా ఎండుమిరపకాయలను తీసుకోండి. అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి. ఇలా విడదీసి వేసుకోండి, ఈ నెల అన్నీ తీసేసి. చింతపండు జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం టమాటాలు కూడా వేస్తాం కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు. ఈ ఎండుమిర్చి చింతపండులో కొద్దిగా నీళ్లు పోసి ఒక 10-15 నిమిషాలు నాననివ్వండి. కావాలంటే మీరు వేడి నీళ్ళు పోసుకోవచ్చు, ఎండుమిర్చి తొందరగా నానుతాయి. ఇవి నానుతూ ఉంటాయి. ఈలోపు ఏం చేస్తారంటే ఇలా బాగా పండిన టమాటాలని 4 తీసుకోండి. కాస్త చిన్నగా ఉన్న ఉల్లిపాయలు 3 తీసుకోండి. నేను చిన్నగా ఉన్నాయని 3 ఉల్లిపాయలే తీసుకున్నాను. కాస్త మీడియం సైజులో అయితే మీరు 2 ఉల్లిపాయలు తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ 2 టమాటాలనే ముక్కలుగా కట్ చేసుకున్నానండి. 2 టమాటాలు మిక్సీలో వేసి చూపిస్తాను, మళ్ళీ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఉల్లిపాయలు 2 టమాటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వెల్లుల్లి రెబ్బలు 4 లేదా 5 దాకా వేసుకోండి. అలాగే 1 ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక్క యాలుక్కాయి, హాఫ్ ఇంచ్ చెక్క, 2 లవంగాలు వేసుకోండి. ఈ మసాలా దినుసులు లైట్గా వేసుకోవాలండి. మసాలా ఫ్లేవర్ ఎక్కువైపోతే కూర టేస్ట్ మారిపోతుంది. అందుకని మనకి జస్ట్ ఆ స్మెల్ కోసం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, చింతపండు, అవి కూడా వేసుకొని చింతపండు నానబెట్టిన నీళ్ళని కొద్దిగా ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఏదైనా బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే మిక్సీ జార్లో నేను ముందుగా 2 టమాటాలను తీసి పక్కన పెట్టానని చెప్పాను కదా, ఆ టమాటాలను కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక్క చిటికెడు మెంతులు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని ఫస్ట్ ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మెత్తబడడానికి దీంట్లో 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోవాలి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను. ఆయిల్లో మనం మెంతులు వేసాం కదా, మెంతులు సరిగా వేగలేదు అంటే మీకు లైట్గా చేదనిపిస్తుంది కూర. అందుకని మెంతులు ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మీకు ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి చూడండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. మనం అన్ని మసాలా దినుసులు పచ్చివే వేసాము, అలాగే చింతపండు కూడా వేసాం కాబట్టి బాగా వేగాలి ఆయిల్లో. కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో టు మీడియంలో పెట్టి బాగా వేయించుకోండి. లేకపోతే ఆ పచ్చి వాసన అలానే ఉంటుంది, టేస్ట్ అంత బాగుండదు. అందుకని బాగా వేయించాలి. ఇలా వేయించుకునేటప్పుడే దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగింది, చిక్కగా వచ్చింది కదా. ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, టమాటా పేస్ట్ మొత్తాన్ని వేసుకోండి. అలాగే 2 టమాటాలని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలను కూడా వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, అన్ని టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు కదా, మళ్ళీ 2 టమాటాలు ఎందుకు గ్రైండ్ చేశారు అని. ఇలా గ్రైండ్ చేసి వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి చిక్కటి గ్రేవీ లాగా వస్తుందండి. ఆ టమాటా తొక్కలు అనేవి మరీ ఎక్కువ తగలకుండా అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది. అందుకని ఈ విధంగా చేశాను. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఉడికించాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోవడానికి నేను ఇక్కడ చూపించినట్లు గరిటెతోటి ఈ విధంగా అన్నారనుకోండి, మీకు గుజ్జులాగా చిక్కగా వచ్చేస్తుంది కూర అనేది. టమాటా ముక్కలు కూడా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా గరిటెతోటి నలిపినట్లు చేసి మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అయ్యి ఈ విధంగా చిక్కటి గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీంట్లో లాస్ట్గా 1 టీ స్పూన్ ధనియాల పొడి, మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోండి. కారం సరిపోలేదు అనిపిస్తే మీకు కారం కొద్దిగా వేసుకొని కలుపుకోండి, ఏం పర్వాలేదు. నేను కారం కొద్దిగా వేసానండి, వేసి కలిపాను, నాకు సరిపోలేదు కారము. మీకు అలా చూసుకొని కారం సరిపోకపోతే కొద్దిగా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. అంటే పులుపుకు తగ్గట్టు కారం ఉప్పు ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా ఉప్పు కారం చూసి ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇంకొక 2 నిమిషాలు ఉడికించండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా భలే ఉంటుంది టేస్ట్. ఇలా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని బాగా కలుపుకుంటే టమాటా కూర రెడీ. రెగ్యులర్గా మనం చేసుకునే టమాటా కూరలాగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మీకు ఇంకా కావాలి అంటే 4 గుడ్లు ఉడికించుకొని ఈ టమాటా కర్రీలో వేసుకున్న చాలా బాగుంటుంది. దీనిని మీరు రైసు, చపాతీ రెండిట్లోకి తినొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.